రోడ్డు ఇస్తా. 43వ డివిజన్లో జెండా వీధి ఆ పక్కనున్న ప్రాంతాల్లో మెయిన్ లైన్లో మంచినీళ్ళు రావట్లా. ఏదైతే తాగేదానికి కానీ వాడుకొని కనీసం మంచినీళ్ళు రాక ప్రజలు ఇబ్బంది పడుతుంటే 4 రోజుల నుంచి ఈ రోజు కూడా కనీసం పట్టించుకున్న దాఖలాలు లేవు. సాయంకాలం అనిల్ జెండా వీధికి వస్తున్నాడు, గొడవ చేస్తాడేమో, తొందరగా పనులు ప్రారంభించిన ఒక కాన్ఫరెన్స్ కాల్లో మా మంత్రి గారు అడ్రస్ చేయటం కాబట్టి తొందరగా దాన్ని ఇచ్చేయమని, అంటే 4 రోజుల పాటు కనీసం మంచినీళ్ళు వస్తున్నాయా లేదా పట్టించుకునే పరిస్థితులు. ఈరోజు సాయంకాలం మేము వస్తున్నామని తెలిసి కనీసం ఇప్పటికైనా స్పందించారంటే ఇక్కడ కనీసం ఈరోజు కూడా ఇంకా కూడా పనులు కాల. ఈరోజు మేము ఒకటి అడుగుతా ఉన్నాం మున్సిపల్ అధికారులకు, దయచేసి సాయంకాలం రేపు మార్నింగ్ కల్లా కూడా హుటాహుటినైనా సరే అర్జెంట్ పనిచేసి మంచినీళ్ళు ఇవ్వమని. ఈరోజు ఈ ప్రాంతాన్ని ఏ విధంగా నెగ్లెక్ట్ చేశారని చెప్పేదానికి ఒక పక్క 10 రోజుల క్రితం మేము చెప్పాం, ఏదైతే కోటమిట్ట మెయిన్ రోడ్డు షాదీ మంజిల్ దగ్గర నుంచి మహాలక్ష్మి గుడి దాకా ఉన్న మెయిన్ రోడ్డు రెండు పక్కల తవ్వేసి ఒక పక్క ఇబ్బంది పడతా ఉంటే, మరోసారి ఇప్పుడు చిన్న బజారు మెయిన్ రోడ్డు అంటే జెండా వీధికి వచ్చే రెండు రోడ్లు ఈ ప్రాంతంలో ఏదైతే రెండు ప్యారలల్ రోడ్స్ని ఒకేసారి రోజు మీరు పనులు స్టార్ట్ చేయటం వల్ల కనీసం వీళ్ళు ఏ దారిని పోవాలని అర్థం కాని పరిస్థితులు ఇక్కడ లోపలికి రావాలంటే ఒకటి అవతల రోడ్డు ఫినిష్ చేసిన తర్వాత ఈ రోడ్డు కన్నా వచ్చి ఉంటే కనీసం రాకపోకలు ఈ విధంగా ఉండేది. ఇప్పుడు ఒక పక్క చూస్తే ఇటు పక్క తవ్వేశారు, ఒక పక్క చూస్తే ఇటు పక్క ఇంకా కూడా నెల రోజుల నుంచి అలాగే పెండింగ్ పెట్టి తవ్వుకుంటూనే ఉన్నారు. ఈ విధంగా రెండు రోడ్లు కనీసం ఒక ఆలోచన లేకుండా, కనీసం ఒక పరిజ్ఞానం లేకుండా పిచ్చోడి చేతిలో రాయిలాగా ఈరోజు పనులు చేయటం వల్ల ఈ పూర్తిగా ఈ ప్రాంతాల్లో ఉన్న స్థానికులు కానీ మొత్తం కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది.
ఒక రోడ్డు అయిన తర్వాత రెండో రోడ్డు టేకప్ చేస్తే ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఒక పక్క మంచినీళ్ళు రాక 4-5 రోజుల నుంచి ఇబ్బంది పడుతూ ఉన్నారు, దాని గురించి కనీసం పట్టించుకోవాలి. రెండో పక్క చూస్తే ఈ రెండు పక్కల రోడ్లకు సంబంధించి కూడా పూర్తిగా రెండు పక్కల స్టార్ట్ చేయటం వల్ల ఈరోజు ఈ ప్రాంతంలో ఉన్న మొత్తం ప్రజలందరూ కూడా రాకపోకలు కానీ బయటికి వెళ్ళాలన్నా కూడా తీవ్రంగా ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి. ఒక ఆలోచన విధానంతో ఒక రోడ్డు వేసిన తర్వాత రెండో పని స్టార్ట్ చేస్తుంటే ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉండేది. దయచేసి మంచినీళ్ళు ఈ రోడ్లకు సంబంధించి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఈరోజు ఏ పని చూసినా 2 నెలలు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఎక్కడ చూసినా షేర్ వాల్ టెక్నాలజీ, అది ఏ మార్కెట్ కట్టాలనేది కన్నా షేర్ వాల్ అనే ఒక కొత్త పథకం తీసుకొచ్చారు. ఆ కార్యక్రమం పెట్టడం, షేర్ మా మంత్రి గారు తీసుకోవటం. ఆయన బిల్డింగులు ఆయన సంస్థలు మాత్రం ఎక్కడా షేర్ వాల్ టెక్నాలజీ వాడరు. ఆయన సంస్థలు ఆయన బిల్డింగులు మాత్రం ఇప్పుడు కూడా కడతా ఉన్నారు. నారాయణలో మీరు పోయి చూసుకోవచ్చు. ఆయన బిల్డింగ్లు మాత్రం ఇటుక రాయితోనూ నీట్గా కాంక్రీట్ వేసుకొని బాగా కట్టుకుంటారు. ఈ మాత్రం నెల రోజుల్లో అయిపోవాలా ఏదో ఒక విధంగా షేర్ వాల్ టెక్నాలజీలా కట్టేసి ఏదో తూతు మంత్రంగా ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఈరోజు మీకు ఏం కావాలన్నా తీసుకోండి, 4 నెలలు 8 నెలల పాటు నిద్రపోయి కనీసం ఈరోజు ఒక టెక్నాలజీ తీసుకొని ఆ టెక్నాలజీ ప్రజలకు ఎంత ఉపయోగపడుతుందో నాకు తెలియదు, కానీ మా మంత్రి గారు అనుచరులకు మాత్రం షేర్ వాళ్ళలో షేర్ దొబ్బేదానికి మాత్రం బాగా ఉపయోగపడుతుందని చెప్పి తెలియజేస్తాం.